Welcome to KR5 NEWS. ముందుగా హెడ్లైన్స్.
లయన్స్ క్లబ్ ఆఫ్ బోధన్ అపెక్స్ వైటెల్ ఆధ్వర్యంలో విజయ్ మేరీ హై స్కూల్ యందు ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయన్ శ్రీనివాస్ దేవ్ నోని, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ బోధన్చే అవగాహన కార్యక్రమం సుమారు 1000 మంది పిల్లలకు పైగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి zone chairperson lion లంక రవి, క్లబ్ ప్రెసిడెంట్ లయన్ లంకా జేరూషా, క్లబ్ ట్రెజరర్ అద్దంకి ప్రవీణ్ కుమార్, ఆర్ఎస్ సురబత్తిని శ్రీనివాస్, క్లబ్ సభ్యులు పి నాగభూషణం మరియు గొంగాటి రాజాకుమార్, విజయమేరీ high school head mistress sister బెల్లినా మరియు అధ్యాపకుల బృందం పాల్గొనడం జరిగింది.
Encourage them. Thank you so much.
Thank you for giving this time. Working with great people makes you great. You learn a lot and it also gives you the experience. And
ఈరోజు విజయమేరీ హై స్కూల్లో మరి లయన్స్ క్లబ్ ఆధ్వర్యాన లంకా రవి గారు, మరి లంకా జేరుషా గారు మరియు మరి శ్రీనివాస్ గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు ఒక ట్రాఫిక్ అవేర్నెస్, యూత్ ఎంపవర్మెంట్లో భాగంగా ట్రాఫిక్ అవేర్నెస్, రోడ్ సేఫ్టీ గురించి మరి ఈరోజు నన్ను ఇక్కడికి పిలవడం జరిగినది. మరి ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 500 పిల్లలు, బాలబాలికలు.
అంటే చదువుకున్నప్పుడు మానేస్తున్నారు. అంటే అట్లా అయిపోయింది మనకి. అంటే ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసి ఒక 60 టు 70% అన్నెసరిగా వాడుకుంటారు. సెల్ ఫోన్ గుంజుకుంటారు. నిన్న ఆడిన పొద్దున ఆడిన గేమ్స్ ఆడేస్తారు.
Thank you. And from girls?
Valuable knowledge about traffic education and your valuable time as well, sir. All of us know how vital it is to know about all the traffic rules and regulations. It is one of the biggest concern in our society, country, right? Our lives are so precious, so we have to follow each and everything very carefully. We all have learned one or the other thing from this session.